ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంటుంది. దీన్ని ఇట్లే వదిలేయడం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక ఫ్యామిలీకి, రెండు ఫ్యామిలీ ఉన్న ఏదో ఒక ఫ్యామిలీకి అయితే ఇబ్బంది ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని గుర్తించి భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వము ప్రజల పనుల చేత ఏర్పడినటువంటిది, అవునా కదా? ప్రజల మన పనులతో ఏర్పడిన ప్రభుత్వమే కదా. మన కోసం పనిచేయాల్సింది ఏ ప్రభుత్వాలైనా ప్రజల కోసం అంటే మన కోసం పనిచేయాల్సింది. ఇది ప్రజలు తిరిగేటువంటి ఇది ఒక రహదారి, ఇది అంతర్రాష్ట్ర రహదారి. ఇక్కడ నుంచి కర్నూలు పోవచ్చు, కర్నూలు నుంచి బెంగళూరు పోవచ్చు, ఆ తర్వాత ఎక్కడైనా పోవచ్చు. అంటే ఇది ప్రధానమైన రహదారి. దీన్ని ఎంత అంటే జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నది, అట్లాగే are and department పైన ఉన్నది. కానీ వీళ్ళు చూస్తున్నారా? బొక్క పడింది, బొక్క ఎవరు ఫిల్ చేయాలా? Are and department వాళ్ళు ప్రభుత్వం తీసుకుపోయి దాన్ని ఏం చేయాలా? ఖచ్చితంగా శాశ్వత పరిష్కారం చూపించాలా. మనకు శాశ్వత పరిష్కారం ఉందా? లేదు. కేవలం తాత్కాలిక తాత్కాలికం చూస్తున్నారు. వాడున్న జేసీబీని తీసుకొస్తారు, ఒక సగం ట్రిప్పు మట్ట తీసుకొ మట్టి తీసుకొచ్చి దూరపారేస్తారు కదా, మా పూటకు అయిపోతుంది. మనం కూడా అంతే, అమ్మయ్య మనం బయట పడినాం అనుకుంటాం అంతే. రేపొద్దున అదే పరిస్థితి మనం ఉన్నాం అనుకోండి, మన ఫ్యామిలీ ఉన్నాం అనుకోండి, మన చుట్టాలు ఉన్నారు అనుకోండి, మన బంధువులు ఉన్నారు అనుకోండి, మనం అనుకుంటాం అమ్మ నా కొడుకు ఆ రోజు చేసిందే బాగానే ఆ రోజు మనకు వెలుగుతుంది. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఇబ్బంది పడినా మనము ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేసేది ఒకటే, మనకు ఇట్లాంటి ఏదైతే శిథిలావస్థ ఉన్నటువంటి ప్రతి ఒక్క కల్వర్టును ఖచ్చితంగా ప్రభుత్వం ముందరేసుకోవాలా. ఎందుకంటే దీనిని మనం కట్టిన పనులే, వాళ్ళు ఎవరు జోలు తీసేయమని లేదు. వీళ్ళు అవినీతి చేయకుండా కరెక్ట్గా ప్రభుత్వాన్ని నడిపితే ఇట్లాంటివి ఎన్నో చేయొచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు. నరేంద్ర మోదీ గారు ఈరోజు మనం చూస్తున్నాం నేషనల్ హైవేస్ ఎంత ఎంత పెద్దగా అవుతున్నాయి నేషనల్ హైవేస్. ఒకప్పుడు మనకు మామూలుగా అయితే రోజు పది ఎనిమిది కిలోమీటర్లు, ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు అయ్యేది. ఈ రోజు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అవుతున్నాయి ఈ రోజు. ఎందుకంటే మోదీ గారి చిత్తశుద్ధి అట్లా ఉంది మనకు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఎన్నో ఎన్నో పథకాలు, కానీ దాంట్లో మోదీ గారి పేరు కానీ భారతీయ జనతా పార్టీలో పేర్లు ఎవ్వరివి ఉండవు. ఇదింత ఈ దరిద్రపు కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే ఇందిరమ్మ చీరలని ఇస్తారు, ఇందిరమ్మ ఇండ్లని ఇస్తారు. ఏం ఇందిరమ్మ ఏమైనా ఇట్ల నుంచి ఇస్తుంది ఏమన్నా? ప్రజల పనులతో కట్టినటువంటి పైసలు ప్రజలకి నీకే వాళ్ళ పేర్లు ఎందుకు? నిస్వార్థ పరులు ఎంతో మంది ఉన్నారు. కాంగ్రెస్లో నిస్వార్థ పరులు ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు, వివిధ ఇతర పార్టీలో ఉండొచ్చు, దేశంలో ఎంతో మంది నిస్వార్థ పరులు ఉన్నారు. వాళ్ళ పేరు పెట్టండి. ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ ఏంది నాకు అర్థం కాదు. ఇందిరాగాంధీ అంటే ఆమె మనకేమైనా తెలంగాణకి ఏమైనా చేసిందా? చూసుకోస్తే ఈరోజు ఇందిరాగాంధీ అంటారు అంటే వాళ్ళ మెప్పు కోసం మన కాంగ్రెస్ నాయకులు ఎన్నో హడావుడి చేస్తున్నారు, ఎన్నో అలచలు చేస్తున్నారు. <clears throat> మనం తెలుసు మన రాష్ట్రంలో మన స్వతంత్రం కూడా మన స్వతంత్ర సమయంలో మన దగ్గర కూడా ఉన్నారు, వాళ్ళ పేర్లు పెట్టండి. అందుకే మనం మనం గవర్నమెంట్ ఒకటే అడుగుతున్నాం ఏంటంటే, ప్రజల పైన మీకు చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఈ యొక్క బ్రిడ్జిని మనం అంటే తాత్కాలిక కాకుండా శాశ్వత పరిష్కారం చూపించవలసిందిగా మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.